ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 14వ తారీఖు నుంచి గురుడు తన యొక్క క్షేత్రాన్ని మార్చి సంచారం చేస్తుంటాడు. అంటే వృషభ రాశిలో సంచారం చేసేటువంటి గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మిథున రాశిలోకి ప్రవేశించి సంచారం చేసే గురుడి వల్ల చాలామందికి అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా చెప్పుకుంటే తులారాశి. తులారాశికి భాగ్యస్థానంలో 9వ ఇంట గురుడి యొక్క సంచారం, 6వ ఇంట శని యొక్క సంచారం. ఈ రెండు గ్రహాలు కూడా అఖండమైన రాజయోగాన్ని కలిగించబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉండేటువంటి భవిష్యత్తు ఈ తులారాశి వారికి ఈ 2025 మే 14వ తారీఖు దాటిన తర్వాత ఉండబోతోంది. ఈ యొక్క తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదులందు అఖండమైన విజయాన్ని పొందేటువంటి అదృష్టాన్ని పొందబోతున్నారు. ఉద్యోగంలో చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటువంటి మహత్తరమైన అవకాశం ఈ యొక్క తులారాశి వారికి ఉండబోతోందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఒక్కరనే కాదు, వృషభ రాశి వారికి కూడా చాలా బాగుంటుంది. అంటే ఇంకా కొన్ని రాశులు ఉన్నాయి. వృషభ రాశి వారికి ద్వితీయంలో ధన కుటుంబ వాక్ స్థానంలో ఈ గురుని యొక్క ప్రవేశం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న కారణం చేత, వృషభ రాశి వారికి లాభస్థానమందు శని యొక్క సంచారం ఉన్న కారణం చేత ఈ రెండు గ్రహాలు వృషభ రాశికి అఖండమైనటువంటి యోగము, నూతన గృహ నిర్మాణము, మీ మాటకి విలువ పెరగటం, కుటుంబంలో సుఖశాంతులు ఉండటం, చేపట్టేటువంటి ప్రతి పని యందు కూడా అద్భుతమైనటువంటి విజయాలు మీ సొంతం కావటం, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా. అలాగే తులారాశి వారికి కూడా ఉద్యోగపరంగా ఉన్నతమైన స్థితికి వెళతారు. వ్యాపారంలో కూడా చాలా ఉన్నతమైనటువంటి తారాస్థాయికి వెళ్ళే అవకాశం కనపడుతున్నది. ఆర్థికంగా బాగా బలపడేటువంటి అవకాశం కనపడుతోంది. కాబట్టి ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు భవిష్యత్తులో ఇబ్బందులు పడుతున్నారు, ఇలాంటి అఖండమైనటువంటి గోచార సంచార గ్రహాలు ఉన్నప్పటికీ కూడా అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి తప్పదు. ఎందువల్ల అంటే గోచారం ప్రకారంగా ఇలాంటి యోగం కలుగుతూ ఉన్న అదృష్టాన్ని పొందలేకపోతున్నారు అంటే మీ వ్యక్తిగతమైన జాతకాలలో గ్రహముల యొక్క సంచార కాలం అనుకూలంగా లేదు అని నిశ్చయించుకోవచ్చు. అలాగే మకర రాశికి చెందిన వ్యక్తులు మకర, కుంభమీన, మేష, వృషభాలు ఇలా చూసుకుంటే మకర రాశికి మే 14వ తారీఖు వరకు వృషభ రాశి యందు గురుని యొక్క అనుకూలత, అలాగే శని మూడవ ఇంట అనుకూలత.
గురుడు కుంభరాశి వారికి 5వ స్థానంలోకి మారతాడు మే 14 నుంచి. అంటే మకర రాశికి 6వ స్థానం అవుతుంది, కుంభరాశికి అయితే మరి 5వ స్థానం అవుతుంది. మరి కుంభరాశికి ఏలినాటి శని ఇంకా ఉన్నది. ద్వితీయంలో మీనరాశిలో శని యొక్క సంచారం అయినప్పటికీ గురుని యొక్క శుభమార్పు ఉన్న కారణం చేత పంచమ స్థానంలోకి కుంభరాశి వాళ్ళకి గురుడు మిథునరాశిలోకి ప్రవేశిస్తూ సంచారం చేస్తున్న కారణం చేత చాలా అద్భుతమైన యోగాలు, ముఖ్యంగా మిత్రత్వాలు బాగా ఏర్పడతాయి. శత్రుత్వాలు అనేటువంటివి పూర్తిగా నశించిపోయే అవకాశం కనబడుతున్నది. కాకపోతే మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. ఎంత గురుదయాబ్ద ఫలం బాగా ఉన్నప్పటికీ ధన కుటుంబ వాక్స్థానం అంటాం. ఈ రెండవ ఇంట రాహువు యొక్క సంచారము అలాగే శని యొక్క సంచారము మీనరాశిలో ఉన్న కారణం చేత కుంభరాశి వారు మాట్లాడు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో ఎవరితోటి ఎలాంటి వివాదాలు తగాదాలు పెట్టుకోకుండా ఉండాలి. దాని కారణం చేత యోగాన్ని పొందే అవకాశం కనపడుతున్నది. ఇలా చూసుకుంటే చాలామందికి బాగుంది, బాగాలేదు అని కాదు. కాకపోతే ముఖ్యంగా అత్యంత అద్భుతమైన యోగాలు కలిగించేటువంటి స్థితి ధనుసు రాశి వారికి కూడా ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. అదేమిటి, ధనుసు రాశి వారికి గురుడు ఎలా మేలు చేస్తాడు అంటే సమసప్తక స్థానంలోకి వస్తాడు. అంటే ధనుసు రాశికి మే 14వ తారీఖు నుంచి మిథున రాశిలో ప్రవేశించి సంచారం చేసేటువంటి గురుని యొక్క ఫలితము అఖండంగా యోగిస్తుంది. ఈ ధనుసు రాశి వారికి వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరన్నా కనుక ఉంటే వివాహాలు జరిగే అవకాశం కనపడుతోంది. ఇది చాలా శుభయోగంగా చెప్పుకోవచ్చు. అదేమిటి, ధనుసు రాశికి మరి నాలుగవ ఇంట శని యొక్క సంచారం ఉన్నది కదా, వివాహాలు ఎలా కుదురుతాయి అనుకోక్కర్లేదు. గురుదయాబ్ద ఫలము, గురుని యొక్క దృష్టి ఉంటే కొన్ని గ్రహాల యొక్క దోషాలు కూడా తొలగింపబడతాయి, శాంతింపబడతాయి అని అర్థం చేసుకోవాలి. ఆ గ్రహాలు శాంతించి మీకు అఖండమైన యోగాన్ని ఈ గురుదయాబ్ద ఫలం వలన ధనుసు రాశి వారికి కలగబోతోంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి వివాహ ప్రయత్నాలు స్త్రీలు కానీ పురుషులు కానీ చక్కగా చేసుకోవచ్చు. సంతాన ప్రాప్తి కోసం ఈ వృషభ, తుల, ధనుస్సు, కుంభరాశుల వాళ్ళు ప్రయత్నం చేస్తే చక్కని సత్సంతానము. కుంభరాశి వారికి అయితే చాలా అఖండమైనటువంటి యోగ్యతలు గల సంతానం. అంటే మిగిలిన రాశి వాళ్ళకు ఉండదని కాదు, కొద్దిగా ఒక 10% ఎక్కువ ఫలితాలు కుంభరాశి వారికి సంతానపరంగా ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ గురుని యొక్క మార్పు మే 14వ తారీఖున జరుగుతున్న కారణం చేత. కాబట్టి ఇలాంటి యోగాలు కలిగేటువంటి రోజుల్లో కూడా అఖండమైన యోగాన్ని పొందలేకపోతున్నారు అంటే మీ వ్యక్తిగత జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలన చేయించుకుని తీరాలి.
అందులోనే చాలా మటుకి దోషాలు యోగాలు తెలుస్తాయి. వాటికి సంబంధించినటువంటి దోషాలకి సంబంధించినటువంటి పరిహారాలు చేయించుకుని మంచి భవిష్యత్తు పొందవలసిందిగా నేను ప్రత్యేకించి మరీ మరీ ఈ యొక్క రాసుల వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా గురుని యొక్క మార్పు అనేటువంటిది అఖండమైన యోగం. మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అక్టోబర్ నెలలో ఇదే గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. మరి కర్కాటక రాశిలోకి గురుని యొక్క ప్రవేశం వృశ్చిక రాశి వారికి చాలా అఖండమైన యోగాన్ని కలిగిస్తుంటుంది. భాగ్యగురుడు ఇక్కడ ముందుకు వెళ్ళటమా వెనక్కి రావటమా అనేది పక్కన పెడితే తొమ్మిది బిడ్డ గురుని యొక్క సంచారమే అక్టోబర్ తర్వాత వృశ్చిక రాశి వరకు యోగాన్ని కలిగిస్తుంది చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అక్టోబర్ వరకు వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అష్టమ గురుని యొక్క సంచారం ఈ యొక్క మిథున రాశిలో ఉంటున్న కారణం చేత ఇలా చూసుకుంటే ప్రతి రాశి వారికి కొంత యోగము ఉంటుంది, కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా ఈ గురుడు వల్ల ఉండబోతోంది. అందుకనే వ్యక్తిగత జాతక పరిశీలన అని చెప్తూ ఉంటాం. అలాంటి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని దోషాలకి తగిన పరిహారం చేయించుకుని ప్రతిరోజు ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే ఈ గురుని యొక్క దోషం తొలగి మీ వ్యక్తిగత జాతకాల్లో కానీ గోచారం ప్రకారంగా కానీ ఏ రాశి వారికైనా అనుకూలంగా కనుక గురుని యొక్క ప్రభావం లేకపోతే ఆ దోషం తొలగి అనుకూల అంశాలు మొదలవుతాయి అని దీని యొక్క అర్థం. కాబట్టి శివపంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ ఉండండి. పసుపు రంగు పూలదండ శివుడికి సమర్పించాలి. అది కూడా శ్రేష్టమైన పూలు ఉండాలి, అది గుర్తుంచుకోండి. శ్రేష్టమైన పూలు ఉండి కాస్త మంచి పూలు, చామంతి పూలని, ఇంకా పసుపు రంగుకు సంబంధించిన పూలు, గన్నేరు పూలు ఒకటి చాలా మంచిది, శివుడికి చాలా ప్రీతి కూడాను. పసుపు రంగు గన్నేరు పూలతో శివుడికి మాల కట్టి కనుక వేస్తే ఈ గురుదయాబ్ద ఫలం అమాంతం పెరుగుతుంది. ఎన్నో రకాల దోషాలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యపరమైన దోషాలు తొలగుతాయి, ఐశ్వర్యం మొదలవుతుంది. ఐశ్వర్యం ఈశ్వరాది చేత్ అని చెప్పింది శాస్త్రం. అంటే ఐశ్వర్యం ఇంట్లో పెరగాలి అంటే ప్రతినిత్యము శివుణ్ణి ఆరాధించాలి, శివ కుటుంబాన్ని ప్రత్యేకించి ఆరాధించాలి. శివుడికి సంబంధించిన యోగం మనకి ఉండాలన్నా, అంటే గురువుకి సంబంధించిన యోగం మనకి బాగా ఉండాలన్నా, అలాగే శని ద్వారా ఉండేటువంటి దోషాలు తొలగిపోవాలన్నా శివుని యొక్క ఆరాధన అనేటువంటిది ప్రత్యేకమైన ఫలితాలు ఇస్తుంది చెప్పుకోవచ్చు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన జ్ఞానాన్ని, భుక్తిని, ముక్తిని, సన్మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. సదాచార సంపన్నులుగా ఉండేలాగా శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన మనకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. గ్రహదోషాలు తొలగించుకోవడానికి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అయితే చాలా ఉత్తమోత్తమ ఫలితాలు వచ్చేలా చేస్తూ ఉంటుంది. అలాగా ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా అద్భుతమైన యోగాలు కలిగించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది సుమా అని చెప్తే మనం చక్కగా చెప్పుకోవచ్చు.
అలాగే మీ వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలన చేయించుకుని గురుదయాబ్ద ఫలము వచ్చేటువంటి ఈ యొక్క మే 14వ తారీఖు 2025 సంవత్సరం ఈ గురుని యొక్క మార్పు సర్వశుభాలు కలిగించాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.